Hey guys, welcome back to my channel Just Cooking Boss. ఈరోజైతే నేను మీకోసము కలర్ఫుల్ క్యారెట్ రైస్ అయితే తెచ్చేసానండి. ఇది చిన్నపిల్లల టిఫిన్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మనకి టైం లేనప్పుడు ఇలా క్యారెట్ రైస్ చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా అండ్ త్వరగా కూడా అయిపోతుంది అనమాట. దీనికోసం అయితే మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ రైస్ అండ్ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకోండి. ముందుగా అయితే మనం బాండి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. అది మాడకుండా చూసుకోండి. అందులోకి కొద్దిగా ఆనియన్స్ కూడా వేసేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోండి. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చిన్నపిల్లలు ఉంటే అవాయిడ్ చేయండి, ఎందుకంటే చాలా ఘాటుగా ఉంటుంది. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యూజ్ చేసాం కాబట్టి. సో చిన్నపిల్లలకైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయకండి. సో ఇలా మనము అన్నీ కూడా మాడకుండా చూసుకోవాలి. సో కొంచెం వేగాక అన్నీ అందులోకి మనము క్యారెట్ తురుము కూడా వేసేసుకుందాము. సో ఇలా క్యారెట్ తురుము కూడా ఒకసారి కలిపేసుకోండి. ఎంతసేపు పట్టదండి, ఒక 5-10 నిమిషాలలో అయిపోతుంది అనమాట. ఒక్కసారి క్యారెట్ మొత్తం మగ్గినాక అందులోకి మనము మిగతా స్పైసెస్ యాడ్ చేసేసుకుందాం. ముందుగా అయితే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా పసుపు అండ్ కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి ఇవన్నీ కలిపిన తర్వాత అందులోకి మనం కొద్దిగా ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, స్పైసెస్ అన్నీ కూడా ఒకసారి క్యారెట్కి ఇలా పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. సో క్యారెట్ అనేది మనకి త్వరగా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకోండి. కొంచెం క్యారెట్ అనేది మగ్గినాక దాంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇందాక తీసి పెట్టుకున్నాం కదా వైట్ రైస్, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. సో మొత్తం ఒకసారి కలిపేయండి. సో ఈ క్యారెట్ రైస్ అనేది చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా, ఫైబర్ రిచ్ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది అనమాట. పిల్లలు చాలామంది క్యారెట్ తినరు కాబట్టి సో ఇలా మనం క్యారెట్ రైస్ చేసి వాళ్ళకి పెడితే త్వరగా కూడా తినేస్తారు, మనం కూడా ఫైబర్ అండ్ ప్రోటీన్ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. సో ఇలా మనం మొత్తం కలిపాక ఒకసారి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ అలాగా పెట్టేసేయండి స్టవ్ మీద. సో ఇలా మనకి క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత త్వరగా అయిపోయిందో. సో దీన్ని మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందండి, నిజంగా ఎంత కలర్ఫుల్గా ఎవరైనా కూడా తినేసేలా ఉందన్నమాట. అంత కలర్ఫుల్గా ఉంది and tasty and fibre rich కూడా. ఇలా కొత్తిమీర మనము మీ నుంచి యాడ్ చేసేసుకోండి గార్నిష్ కోసం. సో ఇలా క్యారెట్ రైస్ అనేది మనము ఇంట్లోనే చాలా త్వరగా మనం రెడీ చేసేసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe to my channel. Thanks for watching.